ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జూన్ 27వ తారీఖు శుక్రవారం. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్టయితే డాక్టర్ రెడ్డీస్ ల్యాబ్స్ నెగిటివ్గా ఉంది. Wipro, Infosys, HDFC bank, ICICI bank ADRs అయితే పాజిటివ్గా ఉన్నాయి. మొత్తం మీద ఒక ఫార్మా సెక్టార్ నుంచి డాక్టర్ రెడ్డీస్ ల్యాబ్స్ మినహాయిస్తే మిగతావన్నీ కూడా గ్రీన్లో అయితే క్లోజ్ అయినాయి. ఏడిఆర్స్ నుంచి పాజిటివ్ సెంటిమెంట్ అనేది కనిపిస్తుంది. ఇక నిన్నటి రోజున ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే నిఫ్టీ మీడియా, రియాలిటీ, IT సెక్టార్లో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరగగా Nifty metal, commodities, infrastructure, financial సర్వీసెస్లో షైన్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. మొత్తం మీద 80% ఇండియన్ ఇండిసెస్ గ్రీన్లోనే క్లోజ్ అయినాయి. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది పరిశీలన చేసినట్టయితే సౌత్ కొరియా, చైనా, లండన్ నెగిటివ్లో ఉండగా మిగతావన్నీ కూడా గ్రీన్లో ఉన్నాయి. ముఖ్యంగా Dow Jones industrial average futures ప్రస్తుతానికి గ్రీన్లో ట్రేడ్ అవుతుంది. Asia market Japan and top gainers లిస్ట్లో ఉంది. సో గ్లోబల్గా అగ్రెసివ్గా బులిష్ కాకపోయినా కొద్దిగా బులిష్ సెంటిమెంట్ అనేది చూపిస్తూ ఉన్నాయి. ఇక యూఎస్కి సంబంధించిన టాప్ 30 కంపెనీస్ నిన్నటి రోజున ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే Walmart, Merck and Co, Amazon, Apple అనేది లూజర్స్ లిస్టులోకి వెళ్ళిపోయాయి. టాప్ గెయినర్స్లో Nike, Caterpillar, Goldman Sachs, Amazon.com అనేది కనిపిస్తుంది. మొత్తం మీద యూఎస్ మార్కెట్స్ కూడా 70% ఈ స్టాక్స్ అనేది గ్రీన్లోనే క్లోజ్ అయినాయి. ఇక గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున డ్యూరబుల్ గూడ్స్ ఆర్డర్స్ ఏ విధంగా ఉన్నాయనే డేటా రిలీజ్ చేసింది. ఇదైతే ప్రిలిమినరీ డేటా అనమాట. చాలా చక్కగా పాజిటివ్గా రావడం అనేది జరిగింది. సో ప్రీవియస్గా నెగిటివ్గా ఉండేది అండ్ అందరూ కూడా ఇంప్రూవ్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేశారు. బట్ ఆ ఇంప్రూవ్ అనేది చాలా డ్రాస్టిక్గా కనిపిస్తూ ఉంది. ఇక యూఎస్కి సంబంధించిన జీడిపి డేటా అనేది రిలీజ్ అయింది. సో ఇది 0.5% అనేది కాంట్రాక్షన్ జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్ అనమాట, అంటే యూఎస్ ఓవరాల్ మార్కెట్ అనేది తగ్గిపోతుందని చెప్పేసి ఇక్కడ క్లియర్గా తెలుస్తూ ఉంది. ఇక ఇనీషియల్ జాబ్లెస్ క్లెయిమ్స్ ఏదైతే ఉందో ఇది చాలా వరకు ఇంప్రూవ్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ప్రీవియస్గా 246K ఉండేది, ఈసారి తగ్గుతుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేశారు. బట్ ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా బెటర్గా నంబర్ అనేది ఇవ్వడం జరిగింది. ఈరోజు విషయానికి వచ్చేసరికి సాయంత్రం 6 గంటలకి core PCE price index data అనేది రిలీజ్ అవుతుంది. సో ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా అనమాట. ఇక ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ అనేది మనం పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున సాయంత్రం 5 గంటలకి M3 money supply data అనేది రిలీజ్ అయింది. సో మనీ సర్క్యులేషన్ అనేది చాలా లిక్విడ్గా ఉందని చెప్పేసి నంబర్ అనేది చెప్తుంది. ప్రీవియస్గా 9.5% ఉండేది, ఈసారి 9.8 అనేది చూపిస్తూ ఉంది. ఈరోజు విషయానికి వచ్చేసరికి సాయంత్రం 5 గంటలకి ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ ఎంత ఉన్నాయి మన దగ్గర అనేది డేటా రిలీజ్ అవుతుంది. ఇక ఓవరాల్గా యుఎస్ మార్కెట్స్ నిన్నైతే కొద్దిగా బులిష్లోనే క్లోజ్ అయినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే అందరూ కూడా పీసీఈ ఇన్ఫ్లేషన్ డేటా కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆ డేటాను బట్టి Fed next interest rate decisions అనేది డిజైన్ చేయటం జరుగుతుంది. ఇక యుఎస్కి సంబంధించిన Q1 GDP data అనేది తగ్గింది. అందరూ కూడా ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్ గురించి ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక జియోపొలిటికల్ విషయానికి వచ్చేసరికి ట్రంప్ గారు ఈ యొక్క ఇజ్రాయెల్ ఇరాన్ ఈ వార్ అనేది బ్రేక్ చేశారు కాబట్టి ప్రస్తుతానికి స్టేబుల్గా ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ప్రాబ్లం ఏంటంటే నెక్స్ట్ ఫెడ్ చైర్పర్సన్ ఎవరైతే ఉన్నారో పౌల్ గారిని రీప్లేస్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే పౌల్ గారు త్వర త్వరగా రేట్ కట్ అనేది చేయట్లేదు అని చెప్పేసి ట్రంప్ గారు క్రిటిసైజ్ అనేది చేస్తూ ఉన్నారు. ఎనీహౌ ఈ యొక్క జాబ్లెస్ క్లెయిమ్స్ అయితే యూఎస్లో చాలా వాటికి తగ్గిపోయాయి. బట్ లేబర్ మార్కెట్లో కొద్దిగా స్టిల్ వీక్నెస్ అనేది కనిపిస్తూ ఉంది. మార్కెట్ వైడ్ పొజిషన్ లిమిట్ అంటే ప్రతి స్టాకు కూడా ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో లిమిట్ అనేది సెట్ చేస్తారు కాబట్టి ఈ యొక్క కంపెనీలో కూడా ఆ లిమిట్ అనేది దాటలేదన్నమాట. ఎందుకంటే నిన్నే ఎక్స్పైర్ అయిపోయింది. సో ఈ యొక్క మార్కెట్ వైడ్ పొజిషన్ లిమిట్లోకి రావడానికి కొద్దిగా టైం అనేది పడుతుంది. నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది పరిశీలన చేసినట్లయితే Shriram Finance, Adani Ports, BPCL, Adani Enterprises, Hindalco, Bharti Airtel, Bajaj Finance, Tata Steel, Bajaj Finserv అనేది నిన్నటి రోజున టాప్ గెయినర్స్ లిస్ట్లో ఉండగా Doctor Reddy's Labs, Hero MotoCorp, Tech Mahindra అనేది టాప్ లూజర్స్ లిస్ట్లో ఉన్నాయి. ఇక based on the price and open interest interpretation అనేది మనం తీసుకున్నట్లయితే ఫ్యూచర్ అండ్ ఆప్షన్ స్టాక్స్ ప్రస్తుతం అబ్జర్వ్ చేస్తే long side 50%, short side 26% అనేది కనిపిస్తుంది. స్టిల్ ఏంటంటే చాలామంది మార్కెట్ ఇంకా ఫర్దర్గా పైకి వెళ్తుందని ఓ ఎక్స్పెక్టేషన్ ఉన్నట్టు బేస్డ్ ఆన్ this data అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఇక నిఫ్టీ ఫ్యూచర్స్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తున్నాం. నిన్నటి రోజునైతే చక్కగా బుల్లిష్ మారుబోజు క్యాండిల్ లాగా ఫార్మేషన్ అయితే జరిగింది. Based on the price and open interest interpretation అనేది మనం తీసుకున్నట్టయితే లాంగ్ బిల్డప్ అనేది అడ్వైస్ చేస్తుంది. అంటే స్టిల్ ఇంకా మార్కెట్ పైకి వెళ్తుంది అని చెప్పేసి చాలామంది పొజిషన్స్ అనేది హోల్డ్ చేస్తున్నారని చెప్పేసి దీని అర్థం. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో individual stocks TI India, SAIL, BPCL, Shriram Finance, Jio Finance వీటిలో సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది జరుగుతూ ఉంది. అంటే ఈ యొక్క పర్టికులర్ స్టాక్స్లో ప్రైస్ ఇంకా పెరుగుతుందని ఓ ఎక్స్పెక్టేషన్ అయితే పార్టిసిపెంట్స్ నుంచి ఉంది. ఇక టిటాగర్ దీంట్లో షార్ట్ కవరింగ్ అనేది జరుగుతుంది. ఎవరైతే షార్ట్ చేసారో వాళ్ళందరూ కూడా రికవర్ చేస్తున్నారు. ఇక Mazdock, Calpol, Doctor Reddy's Labs, Oracle Financial Services, CG పవర్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది జరుగుతుంది. ప్రాబ్లీ ఈ స్టాక్స్లో కొద్దిగా డౌన్ సైడ్ ప్రెషర్ ఉందని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఇక ఐనాక్స్ విండ్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ అన్వైండింగ్ అనేది జరుగుతుంది. ఎవరైతే లాంగ్ అనేది హోల్డ్ చేస్తున్నారో వాళ్ళు ఎగ్జిట్ అవుతున్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. ఇక ఈరోజు ఎటువంటి ఎక్స్పైరీ కూడా లేదు.
పార్టిసిపెంట్ వాయిస్ డేటా అనేది మనం పరిశీలన చేసినట్టయితే ఎఫ్ఐఎస్ ఈసారి అన్నింటిలో కూడా బులిష్గా ఉన్నారు. నిన్నటిదాకా ఇండెక్స్ ఫీచర్లో హెవీగా షార్ట్ చేశారు, బట్ స్టాక్ ఫీచర్లో బులిష్గా ఉన్నారు, స్టాక్స్లో కూడా బులిష్గా ఉన్నారు. ప్రొప్రైటరీ ఇండెక్స్ ఫీచర్స్లో కొద్దిగా బేరిష్గా ఉన్నారు, స్టాక్ ఫీచర్స్లో బులిష్గా ఉన్నారు. క్లయింట్ ఇండెక్స్ ఫీచర్స్ని షార్ట్ చేసినట్టు తెలుస్తుంది. డిఐఎస్ పెద్దగా యాక్టివ్గా లేరు, స్టాక్స్లో స్లైట్గా సెల్లింగ్ అనేది చేశారు. మొత్తం మీద ఎఫ్ఐఎస్ 12,594 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. డిఐఎస్ ఏమో 195 కోట్లు క్యాష్ మార్కెట్లో సెల్ చేసినట్టు తెలుస్తుంది. ఎనీహౌ డిఐఎస్ అయితే చాలా తక్కువ అమౌంట్ అనేది సెల్ చేశారు. ఎఫ్ఐఎస్ మాత్రం సిగ్నిఫికెంట్ పోర్షన్ స్టాక్స్ నుంచి బై చేసినట్టు డేటా అనేది చెప్తూ ఉంది. ఇండియా విక్స్ని అబ్జర్వ్ చేసినట్టయితే 2.87% నెగిటివ్గా ఉంది. ప్రస్తుతానికి ఇండియన్ మార్కెట్స్ స్టేబుల్గా ఉన్నాయి, వోల్టాలిటీ తగ్గిందని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఇక Dow Jones industrial average futures అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే back to back 2 candles green, దాని తర్వాత pull back again green candle, again ఈ రోజు కూడా స్లైట్ గ్రీన్లో ట్రేడ్ అవుతుంది. మొత్తం మీద యూఎస్కి సంబంధించిన Dow Jones industrial average future అయితే బులిష్ మొమెంటంలో ట్రేడ్ అవుతుంది. ఇక డాలర్ ఇండెక్స్ అనేది చాలా వాటికి వీక్ అవుతూ వెళుతూ ఉంది. నిఫ్టీ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే సో మొన్నటి రోజున ఈ యొక్క రెసిస్టెన్స్ లెవెల్ దగ్గర ప్రాఫిట్ బుకింగ్ జరిగింది. దాని తర్వాత చక్కగా ఆ లెవెల్ పైన బులిష్గా క్లోజ్ అయింది. ఇన్సైడ్ క్యాండిల్ అనేది ఫార్మేషన్ జరిగింది. ఈ యొక్క క్యాండిల్ హై బ్రేక్అవుట్ అయింది. ఇమీడియట్గా ఏంటంటే సిగ్నిఫికెంట్ షార్ట్ కవరింగ్ ర్యాలీ అనేది రావడం జరిగింది. ఇమీడియట్గా మనం వాచ్ చేయాల్సిన లెవెల్స్ అయితే ప్రీవియస్గా ఇక్కడ గ్యాప్ అనేది ఉంది. సో ప్రాబబ్లీ ఈ గ్యాప్ అనేది మనకి టెంపరీగా రెసిస్టెన్స్ లాగా ఉండే అవకాశం ఉంది. ఎనీహౌ అప్ సైడ్ వచ్చేసరికి మనం 25,640 దాకా వెళ్ళటానికైతే పాసిబిలిటీస్ అనేది కనిపిస్తున్నాయి ఇమీడియట్గా. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి ప్రీవియస్గా అన్ని రెసిస్టెన్స్ లెవెల్స్ని బ్రేక్ చేసింది. అఫ్ కోర్స్ ఆల్ టైమ్ హైలో ట్రేడ్ అవుతుంది. నెక్స్ట్ మనకి వాచ్ చేయాల్సిన లెవెల్ 57,752. ఇక సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి నిన్నటి రోజున రెసిస్టెన్స్ లెవెల్స్ అనేది బ్రేక్ చేసింది. బ్రేక్ చేసిన తర్వాత 83,773 దగ్గర కొద్దిగా అక్కడ ఆగిపోయింది. ఎనీహౌ అప్ సైడ్ మనకి ఇక్కడ గ్యాప్ అనేది కనిపిస్తుంది. ఈ గ్యాప్ దాకా వెళ్ళటానికి అయితే పాసిబిలిటీస్ అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఒకవేళ మార్కెట్ అనేది డ్రాప్ అయిందంటే ఈ లెవెల్ అనేది మనకి సపోర్ట్ లాగా ఉండడానికి ఆస్కారం ఉంది. ఇక గిఫ్ట్ నిఫ్టీ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే సో ప్రస్తుతానికి కాంట్రాక్ట్స్ అనేది జూలైకి షిఫ్ట్ చేయడం జరిగింది. నిన్నటిదాకా జూన్ అనేది ట్రాక్ చేసాం, బట్ ఎక్స్పైర్ అయితే అయిపోయింది కాబట్టి సో ఫ్యూచర్స్ ఇక్కడ క్లోజ్ అయింది. బట్ ఈరోజు చూడండి ఇక్కడ ఓపెన్ అయింది, అంటే గ్యాప్ అప్ అనేది జరిగింది. గ్యాప్ అప్ జరిగిన తర్వాత కూడా మొమెంటం అనేది అప్ సైడ్ స్ట్రాంగ్గా కంటిన్యూ అవుతుంది. మనం చూస్తున్న సమయానికి 100 పాయింట్లు పాజిటివ్గా ట్రేడ్ అవుతుంది. నంబర్ వచ్చేసరికి 25,711 దగ్గర గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ అనేది ట్రేడ్ అవుతుంది. మన నిఫ్టీ ఫ్యూచర్ ఏమో 25,615 దగ్గర క్లోజ్ అయింది.
సో దగ్గర దగ్గర మనకి అప్రాక్సిమేట్గా 95 to 100 points అనేది పాజిటివ్గా కనిపిస్తుంది. కాబట్టి based on the GIFT Nifty future మనం ఒక గ్యాప్ అప్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. క్రూడ్ ఆయిల్ విషయానికి వచ్చేసరికి సో ఏదైతే సీజ్ ఫైర్ అనేది అనౌన్స్ చేశారో ఇమీడియట్గా వాటిలో సవీగా ప్రస్తుతానికి సప్లై అనేది జరిగింది. ప్రస్తుతానికి ఈ లెవెల్ అయితే క్రాస్ చేయట్లేదు. ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయితే ప్రాబబ్లీ అప్ సైడ్ మొమెంటం అనేది రావచ్చు, లేదు అంటే కూడా ఫర్దర్గా ఈ యొక్క లెవెల్ డౌన్ సైడ్ అనేది రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అండ్ గోల్డ్లో కొద్దిగా వీక్నెస్ అనేది కనిపిస్తుంది. ప్రీవియస్ రెసిస్టెన్స్ దగ్గర నుంచి కూడా మార్కెట్ అనేది ప్రాఫిట్ బుకింగ్ చేసుకుంటూ ఉంది. ఇక్కడ కన్సోలిడేషన్ జరిగింది. వెరీ బిగ్ క్యాండిల్ అయితే నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను గోల్డ్ నుంచి. ఇక సిల్వర్ విషయానికి వచ్చేసరికి కొద్దిగా బుల్లిష్లోనే ట్రేడ్ అవుతుంది. ఎనీహౌ మనకి ఈ లెవెల్ అనేది సపోర్ట్ లాగా ఉండే అవకాశం ఉంది. న్యాచురల్ గ్యాస్ నిన్నటి రోజున సిగ్నిఫికెంట్గా అంటే నిన్న ఈవినింగ్ సిగ్నిఫికెంట్గా డ్రాప్ అయింది. అగైన్ లోవర్ లెవెల్లో ఏంటంటే కొద్దిగా రికవరీ అనేది స్టార్ట్ చేశారు. స్టిల్ వీక్నెస్ అనేది ఇంటాక్ట్. బిట్ కాయిన్ విషయానికి వచ్చేసరికి బుల్లిష్ మొమెంటంలో కొనసాగుతుంది. బట్ మొమెంటం ఆల్మోస్ట్ డ్రైన్ అయిపోయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. కొద్దిగా కన్సాలిడేషన్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇక ఎటువంటి ఇండివిజువల్ స్టాక్స్లో న్యూస్ అయితే కనిపించట్లేదు. ఇక టెక్నికల్ సమరీ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే బ్యాంక్ నిఫ్టీలో స్ట్రాంగ్ బై అనేది అడ్వైస్ చేస్తుంది డైలీ కానీ లోవర్ టైం ఫ్రేమ్స్లో కానీ. ఇక నిఫ్టీ 50 విషయానికి వచ్చేసరికి అన్నిట్లో కూడా డైలీ లోవర్ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ బై అనేది అడ్వైస్ చేస్తుంది. సో ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో మనకి ఏడిఆర్స్ నుంచి కొద్దిగా బులిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తుంది. But anyhow all time high దగ్గర వెళుతూ ఉంది. కానీ కొంత ఏవైతే హెవీ వెయిట్స్ ఉన్నాయో వాటిల్లో మాత్రమే బయింగ్ అనేది జరుగుతుంది. స్మాల్ అండ్ మిడ్ క్యాప్లో కొంత ప్రాఫిట్ బుకింగ్ అనేది కూడా జరుగుతూ ఉందన్నమాట. సో ప్రస్తుతం సిచ్యువేషన్లో మనకి బుల్లిష్ సైడ్ ప్లే అనేది చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకి ఎటువంటి వీక్నెస్ అనేది మార్కెట్లో కనిపించలేదు. నిన్నటి రోజున స్ట్రాంగ్గా షార్ట్ కవరింగ్ ర్యాలీ అనేది కూడా కనబడింది కాబట్టి ఇది ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్ ఫ్రెండ్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.